హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరికొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ tips అన్ని ప్రతి ఒక్క ఇల్లాలకి చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ ఈ వీడియో చూసే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఎగ్స్ అనేవి కవర్లో వేసి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, అన్నిసార్లు మనకి అట్ట అనేది ఇవ్వరు. అలాంటప్పుడు కవర్లో తెచ్చుకుంటాము. ఇంటికి తెచ్చిన తర్వాత అలానే కవర్లో ఉంచేసామంటే ఒకటి ఒకటి తగిలి పగిలిపోవడం, పాడైపోవడం జరుగుతూ ఉంటుంది. ఎగ్ పాడైన తర్వాత అది ఎత్తాలంటే ఆ స్మెల్ అసలు నచ్చదు కదా. కానీ తెచ్చేటప్పుడే కొద్దిగా జాగ్రత్త తీసుకున్నామంటే ఎగ్స్ అనేవి పగలకుండా ఉంటాయి. మీ దగ్గర ఎన్ని ఎగ్స్ ఉంటే అన్ని బాటిల్ కప్స్ని అయితే తీసుకోండి. నేను పనికిరాని బాటిల్ కప్స్ అన్ని ఈ విధంగా ఒక దగ్గర దాచుకున్నాను. ఇలా బాటిల్ కప్ అండ్ ఎగ్స్ని పెట్టుకున్నామంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ ఎగ్స్ పడతాయి. అలాగే చూడడానికి కూడా బాగుంటాయి, కదలకుండా ఉంటాయి కాబట్టి పగిలిపోయే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. ఎగ్స్ కర్రీ వండుకొని తినేయాలన్నా ఏదైనా చేసేస్తాం, కానీ ఒక్కసారి ఎగ్ కింద పడిందంటే మాత్రం అది తీయాలంటే చాలా తిప్పలైతే పడతాం కదా. కానీ అలా ఎప్పుడైనా పడేటప్పుడు వాటిపైన గోధుమ పిండిని కానీ బియ్యం పిండిని కానీ వేసి ఏదైనా పేపర్తో తీసారంటే మీకు చాలా ఈజీగా అది ఎగ్ అనేది కింద పడింది వాటితో పాటు వచ్చేస్తుంది. ఇక్కడ మూవ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత ఈజీగా మూవ్ అవుతున్నాయో. ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటో చూసేద్దాము. ప్రతి ఒక్కరి ఇంట్లో బాటిల్స్ అయితే ఉంటాయి కదా, పనికిరావని పడేస్తూ ఉంటాము. ఇది నేను ఆయిల్కి కొన్న బాటిల్. వీటిని ఎలా అయినా యూజ్ చేయాలి అనుకున్నాను. ప్రతి పార్ట్ని యూజ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే పైన ఉన్న కవర్ని నైఫ్ని కొద్దిగా వేడి చేసి ఈ విధంగా అయితే తీసేస్తున్నాను. కవర్ ఉండడం వల్ల చూడడానికి అందంగా కనిపించదు, అలాగే మొత్తం ఒకేలా అయితే ఉండదు కదా. ఈ బాటిల్ మొత్తం ఈ వీడియోలో అయితే యూజ్ చేస్తానండి. అంటే 3 పార్ట్స్గా కట్ చేసి ప్రతి పార్ట్ ఎలా యూజ్ అవుతుందో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో బాటిల్తో చేసిన వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ అయితే బాటిల్ పై పార్ట్ని ఒక పావు భాగం వరకు కట్ చేసుకోండి. ఏదైనా ఒక నైఫ్ని వేడి చేసి కట్ చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఏదైనా బ్లేడ్ ఉంటే ఆ బ్లేడ్తో అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు కట్ చేసినా డైరెక్ట్ నైఫ్ని వేడి చేసి అయితే కట్ చేసుకుంటాను. కానీ వంటకి ఒక నైఫ్, ఇలాంటి వీడియోస్ కోసం ఒక నైఫ్ని సెపరేట్గా పెట్టుకుంటాను. ఇప్పుడు వీటిని మనం రెండు విధాలుగా యూజ్ చేయొచ్చండి. ఒకటి, చిన్న చిన్న డబ్బాల్లోన ఏదైనా వేసేటప్పుడు బయట పడిపోతూ ఉంటుంది కదా, మళ్ళీ బయట క్లీన్ చేయాల్సి వస్తుంది. కింద పడింది లోపల వేయలేము, అలానే జాలలేము, మనసు ఒప్పదు. అలా కాకుండా ఇది కట్ చేసి పెట్టుకున్నామంటే దీని మూత మనకి కింద భాగం అనేది వెడల్పుగా ఉంది కాబట్టి ఎంత వేసినా సరే బయట పడకుండా ఉంటుంది, వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి, ఇప్పుడు ఈ కప్కి అటొకటి ఇటొకటి, అంటే అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి, రెండు హోల్స్ని అయితే పెట్టుకోండి. ఏదైనా ఒక దబ్బలాన్ని తీసుకొని ఇలా వేడి చేసి పెట్టుకోండి.
ఆ తర్వాత ఈ హోల్స్ చేసుకున్నాం కదా, వీటి లోపల నుండి ఒక థ్రెడ్ని తీసి ముడైతే వేసుకోవాలి. మీకు ఈ టిప్ మొత్తం చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది, అంటే ఎంత పొడుగు మనం ముడి వేసుకోవాలి అన్నది మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. అటువైపు 2 ముడులు, ఇటువైపు 2 ముడులు చొప్పున వేసుకోండి. మధ్యలో మనకి అది వేలాడడానికి ఉండాలి, అంటే ఎక్కడైనా మనం హ్యాంగ్ చేయడానికి అయ్యేటట్టు ఉంచుకోవాలి. చూసారా, ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత ఇలా అయితే ఉంటుంది. వీటిని ఎలా యూజ్ చేయొచ్చు అంటే సోప్లోన మనం స్పాంజ్ అనేది పెట్టేటప్పుడు మొత్తం సోప్ మొత్తం ఇలా అయిపోతుంది కదా, అంటే బురద బురదలా అయిపోవడం, వేగంగా కరిగిపోవడం, పాడైపోవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే సింక్ దగ్గర ఈ విధంగా ట్యాప్ ఉంటుంది కదా, ట్యాప్కి ఈ విధంగా ఇది పెట్టుకున్నామంటే వీటిలో మనం సామాన్లు తోమిన తర్వాత ఆ పీచుని అందులో వేసుకున్నామంటే సోప్ అనేది కరగకుండా ఉంటుంది, వేస్ట్ కాకుండా ఉంటుంది, మడ్డి మడ్డిలా కాకుండా ఉంటుంది. అలాగే ఈ స్పాంజ్ అనేది మనం అలా తడిగా ఉంచడం వల్ల బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది, ఎందుకంటే తిన్నవి తోముతూ ఉంటాం కాబట్టి. ఇలా పెట్టడం వల్ల మనం తోమిన తర్వాత అందులో పెట్టుకుంటాం కాబట్టి వాటర్ మొత్తం కారి ఆరుతుంది కాబట్టి ఎలాంటి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కింద పార్ట్ అనేది ఉంది కదా, వాటికి ఈ విధంగా దబ్బలాన్ని వేడి చేసి అయితే హోల్స్ని అయితే పెట్టుకోండి. మీరు సూదితో కూడా పెట్టుకోవచ్చు, సూదితో అయితే చిన్న చిన్న హోల్స్ వస్తాయి, చిన్నవైనా పర్లేదు, ఇది వాటర్ వెళ్ళడానికి మాత్రమే. మీకు ఏది అవైలబుల్ ఉంటే వాటితో అయితే చిన్న చిన్న హోల్స్లో అయితే పెట్టుకోండి. తర్వాత కింద పార్ట్ నుండి పావు వరకు కట్ చేసుకోండి. మిడిల్ పార్ట్ కూడా యూజ్ చేస్తానండి, అది కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే కింద పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టండి. ఆ తర్వాత మిడిల్ పార్ట్ ఉంది కదా, మిడిల్ పార్ట్కి రెండు భాగాలుగా చేసుకోండి. మిడిల్ పార్ట్ని అంటే రెండు ముక్కలుగా కాదు, ఒకవైపు నైఫ్తో కట్ చేస్తే మనకి అదొక విడిపోయినట్టు వస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తాను, నైఫ్ని వేడి చేసి కట్ చేసి చూపిస్తాను మీకు. నైఫ్ అయితే వేడి చేస్తున్నాను, వేడి అయ్యింది. ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఇలా అంతేనండి, ఒక సైడ్ మాత్రమే ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. చూస్తారా, మనకి ఈ షేప్లో అయితే వస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని ఎలా యూజ్ చేయాలో చూపిస్తాను. ఇది మనం సింక్లో పెట్టుకున్నామంటే తిన్న వెంటనే మనకి మిరపకాయలు అని ఏమైనా ఉంటూ ఉంటాయి కదా, అది డైరెక్ట్ సింక్లో వేసేస్తే సింక్ ఒక్కసారి జామ్ అయిపోతుంది, వాటర్ వెళ్లకుండా ఉంటూ ఉంటాయి. అలా కాకుండా తిన్న వెంటనే అవి పక్కకు తీసి సింక్ ప్లేట్లో వేసుకున్నామంటే అందులో వాటర్ ఉన్నా సరే కిందకి వెళ్ళిపోతుంది, హోల్స్ చేసాం కాబట్టి. తర్వాత ఒకసారి జల్లుకుంటే సరిపోతుంది, అంటే డస్ట్బిన్లో వేసుకుంటే సరిపోతుంది.
ఇంకా మిడిల్ పార్ట్ ఉంది కదా, మిడిల్ పార్ట్ని అయితే కర్టన్స్ దగ్గర యూజ్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. కర్టన్స్ దగ్గరగా ముడి వేస్తే చూడడానికి అందంగా కనిపించదు, కానీ వీటిని పెట్టుకున్నామంటే దగ్గరగా అవుతాయి. అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుంది లుక్ వైజ్. రెండు కర్టన్స్ ఉండేటప్పుడు అటొకటి ఇటొకటి ఇలా పెట్టుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి అన్నం వార్చేటప్పుడు ఒక్కొక్కసారి కిందకి పడిపోతుంది, రైస్ అనేది కూడా కింద పడిపోతుంది కదా. అలా పడకుండా ఉండాలి అంటే అన్నం వార్చేటప్పుడు ఈ విధంగా గ్లాస్ పెట్టుకున్నామంటే రైస్ అనేది కింద పడకుండా భయం లేకుండా మనం ఈజీగా వాచ్ చేయొచ్చు. ఒక కప్లో 1 టీ స్పూన్ లేదా 2 టీ స్పూన్స్ వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేనప్పుడు ఈనో పౌడర్నైనా వేసుకోండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయనైతే పిండుకోండి. అరచెక్క నిమ్మబద్ద పిండుకుంటే సరిపోతుంది. గోధుమ పిండిని వేసుకోమన్నాను కదా, గోధుమ పిండి ఒకవేళ లేకపోతే వాటి ప్లేస్లో శనగపిండి కానీ బియ్యం పిండిని కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా పాలని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇది మనకి ఒక పేస్ట్లా అవ్వాలి. ఒక్కసారి పాలు యాడ్ చేసేయకుండా కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేస్తూ ఒక పేస్ట్లా అయితే మిక్స్ చేసుకోండి. ఎన్ని పాలు అని చెప్పను కానీ యాడ్ చేస్తూ ఉంటే మీకే ఆ కన్సిస్టెన్సీ అయితే తెలిసిపోతుంది. నేను ఇక్కడ 3 టైమ్స్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఎలా ఉండాలో చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. నాకు వచ్చే ప్రతి కామెంట్ నేను చదువుతానండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అక్క మీ వాయిస్ అనేది చాలా క్లియర్గా నీట్గా ఉంటుంది అని కామెంట్ చేశారు, thank you అండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఎక్కడ యూజ్ చేయొచ్చు అంటే ఎల్బోస్ దగ్గర, నెక్ దగ్గర, నెక్స్ట్ మోకాళ్ళ దగ్గర బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదా, మనం ఎంత క్లీన్ చేసినా సరే అక్కడ బ్లాక్గా కనిపిస్తుంది. అలాంటి ప్లేస్లో వీటిని అప్లై చేసి ఒక 5 మినిట్స్ పాటు రబ్ చేసి 10 మినిట్స్ పాటు విడిచిపెట్టి వాష్ చేసుకున్నామంటే వాటి దగ్గర ఉన్న ట్యాన్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ముందుగానే చెప్తున్నాను, వీటిని ఫేస్కి అప్లై చేయకూడదు, అంటే సెన్సిటివ్ ఏరియాస్లో వీటిని అప్లై చేయకూడదు. ఎందుకంటే ఇందులో ఈనో పౌడర్ లేదంటే బేకింగ్ పౌడర్ వేస్తాం కాబట్టి సెన్సిటివ్ ఏరియాస్లో వీటిని అప్లై చేయకూడదు, ఫేస్కి అస్సలు అప్లై చేయకూడదు. అలాగే నిమ్మకాయ కూడా ఫేస్కి అప్లై చేయకూడదు, పింపుల్స్ వచ్చేస్తాయి. ఓన్లీ నెక్, ఎల్బోస్ ఇలాంటి దగ్గర ట్యాన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇన్స్టెంట్గా పావు గంటలో రిజల్ట్ చూడాలంటే మాత్రం ఇది అన్నది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. చాలా వేగంగా మీకు రిజల్ట్ అయితే చూపిస్తుంది. నిమ్మకాయ, బేకింగ్ పౌడర్ చాలా వేగంగా పనిచేస్తాయి. ఈ టిప్ అయితే ముఖ్యంగా ఆడవాళ్ళ కోసమేనండి. అంటే ఏదైనా ఫంక్షన్ ఉండేటప్పుడు ఒక్క 2 డేస్ డేట్ ఆగితే బాగున్ను అని అనిపిస్తుంది, కానీ ట్యాబ్లెట్ వేయలేము. ట్యాబ్లెట్ వేస్తే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి కాబట్టి ట్యాబ్లెట్ వేయడానికి భయపడతాం కదా. అలాంటప్పుడు నిమ్మకాయలోని మనకి పిక్కలు అనేవి ఉంటాయి కదా, ఇవి 2 చొప్పున ప్రతిరోజు తీసుకున్నామంటే ఒక 2 డేస్ పాటు ఇదైతే ఆపుతుంది.
మీరు ఎంతమంది ఇలా ట్రై చేస్తారో వీటి గురించి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి స్పూన్స్ అనేవి నార్మల్గా పెడితే ఎక్కువ ప్లేస్ అనేవి ఆక్రమిస్తాయి, చూడడానికి కూడా అందంగా కనిపించవు కదా. మరి తక్కువ ప్లేస్లో చూడడానికి కొద్దిగా క్రియేటివ్గా కనిపించాలి అంటే ఏదైనా బాటిల్ సగభాగం కట్ చేసి తీసుకోండి, లేదంటే ఖాళీ డబ్బా ఏదైనా కప్పు అయింది ఉంటే అలాంటి డబ్బానైనా తీసుకొని ఇలా వేసుకున్నామంటే ఇది మూవ్ చేయడానికి బాగుంటుంది, చూడడానికి అందంగా కనిపిస్తుంది అండ్ కొద్దిగా క్యూట్గా కూడా ఉంటుంది. వింటర్ అయితే వచ్చేసింది కదండి, ఇంకా ప్రతి ఒక్కరూ జలుబు దగ్గుతో అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎన్నిసార్లు ట్యాబ్లెట్స్ వాడినా మళ్ళీ జలుబు వస్తుంది, దగ్గు దగ్గుతూ ఉంటాము, చాలా ఇబ్బందిగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ టిప్ అండి. ఏదైనా ఒక పల్చటి క్లాత్లోన బియ్యం, ఒక కర్పూరం, కొద్దిగా వాము, ఒక 1 టీ స్పూన్ వరకు వాము అయితే వేసుకోండి. క్లాత్ మాత్రం చాలా పల్చగా ఉండాలి, పల్చగా ఉంటేనే మీకు అది ఎఫెక్ట్ అనేది బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక రబ్బర్ తీసుకొని వీటిని ఒక మూటలా అయితే కట్టుకోండి. మీకు క్లాత్ ముడివేయడానికి అయితే ముడివేసేయండి, కానీ అందులో నుండి పడిపోవచ్చు. కానీ ఇలా రబ్బర్ పెట్టుకున్నామంటే మాత్రం అది పడకుండా ఉంటుంది. రబ్బర్ని కొద్దిగా టైట్గానే కట్టుకోండి, ఒక 4 ముళ్ళ వరకు వేసుకోండి. ఆ తర్వాత చేతితో వీటిని ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉండండి. కనీసం ఒక 2 మినిట్స్ అయినా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల లోపల ఉన్న వాము, కర్పూరం, బియ్యము ఈ రెండు మిక్స్ అయ్యి బయటికి మంచి సువాసన వస్తుంది. ఆ సువాసన వచ్చేంత వరకు ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉండండి. ఒక 2 మినిట్స్లో ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా వచ్చిన వాటిని జలుబు అంటే చంటి పిల్లలకైనా సరే జలుబుగా ఉండేటప్పుడు వీటిని వాళ్ళ ముక్కు దగ్గర పెట్టారంటే వాళ్ళకి వెంటనే రిలీఫ్ వస్తుంది. ఇది చిన్న వాళ్ళకే కాదు, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఏదైనా తినేటప్పుడు కొన్ని కొన్ని వస్తువులు జీర్ణం కావు, చాలా ఇబ్బంది పెట్టేస్తాయి. మరి అప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఒక్కొక్కసారి గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్ ఎక్కువగా వేసేస్తూ ఉంటాం గ్యాస్ట్రిక్ ప్రభావం అని. అలా కాకుండా ఒక కొద్దిగా జీలకర్రను తీసుకొని నవలండి, అది మనకి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది కాబట్టి ఏదైనా అరగకపోయినా అరిగేటట్టు చేస్తుంది. మీకు డైరెక్ట్ నమలడం ఇష్టం లేకపోతే వేడి నీళ్ళు కాచి అవి వేడిగా అవుతున్నప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర అందులో వేసి బాగా మరగబెట్టాలి. బాగా తెరులుతూ ఉండాలన్నమాట. ఆ తెరులుతున్న వాటర్ని వడగట్టుకుని వేడివేడిగా ఉండేటప్పుడు, అంటే మనం టీని అయితే ఎలా తాగుతామో అలా వేడివేడిగా ఉండేటప్పుడు వాటిని తాగామంటే మనం ఎంత ఇబ్బంది పడుతున్నా, అంటే జీర్ణం కాకపోయినా, గ్యాస్ట్రిక్లా అనిపించినా చాలా వేగంగా రిలీఫ్ వస్తుంది. అప్పటికప్పుడే రిలీఫ్ రావాలి అంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాము. ఈ చలికాలంలో ఎక్కువగా మోకాళ్ళ దగ్గర నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎక్కడొక్కడ పట్టేసినట్టు ఉంటాయి కదా, వాటి నుండి ఇన్స్టెంట్గా రిలీఫ్ రావాలి అంటే ఈ వంటింటి చిట్కాని మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే.
వీటి కోసం ఒక గరిటె తీసుకొని ఇందులో నువ్వుల నూనె కానీ లేదంటే ఆవాల నూనె కానీ వేసుకోండి. వేప నూనె ఉంటే వేప నూనెనైనా వేసుకోండి. ఆ తర్వాత ఇందులో ముఖ్యంగా యాడ్ చేయాల్సింది వెల్లుల్లి. వెల్లుల్లి రెబ్బలను ఒక 4 తొడుమలు తీసి అంటే పైన తొక్క తీసి వేసుకోండి. ఆ తర్వాత ఒక కర్పూరం బిళ్ళను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా మరగబెట్టాలి. తెరలుతూ ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా ఆయిల్ని తీసుకొని మీకు ఎక్కడైతే ఎక్కువగా పెయిన్ వస్తుందో ఆ ప్లేస్లో ఒక 10 మినిట్స్ పాటు మసాజ్ చేసుకున్నారంటే అప్పుడే మీకు రిలీఫ్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది మీరు ఎంతమంది మీలో ఫాలో అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవేనండి ఈరోజు tips. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఉపయోగపడే వారికి తప్పకుండా షేర్ చేయండి.